శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. లక్ష్మీనారాయణ స్వామి దివిసీమ, నిత్య సీమ, దేవతల సీమ, దేవతలు సంచరించినటువంటి సీమ అయినటువంటి కృష్ణానది మహాబలేశ్వరం వద్ద పుట్టి పురగల పరగలతో సాగర సంగమం కోసం పరిణెత్తుతూ ఆ తల్లి రెండుగా చీలి తన గర్భంలో ఒక దివ్యమైన సీమను సృష్టించింది. అదే దివిసీమ. ఈ దివిసీమ పురాణ ప్రసిద్ధి చెందినటువంటి కాలం నుంచి కూడా అత్యంత ప్రఖ్యాతిగా వహించి ఉంది. సాక్షాత్తు శ్రీరామచంద్ర ప్రభువులు అరణ్యవాస సమయంలో ఈ ప్రాంతాన్ని కూడా దర్శించినట్లు స్వామి యొక్క లక్ష్మీనారాయణ స్వామిని శ్రీరామచంద్ర ప్రభువులు అర్చించినట్లు చారిత్రకమైనటువంటి ఆధారాలు ఉన్నాయి. అట్లనే ఈ ఆలయము మన నాగార్జున సాగర్ తర్వాత శ్రీశైలం ప్రాజెక్టు కట్టకులకు మహోత్సవంగా కృష్ణమ్మ వచ్చినప్పుడు కొంత ఆలయ భాగం కృష్ణాగర్భంలో కలిసిపోయిందని, తర్వాత ఈ ముఖమండపంలో స్వామిని పునఃప్రతిష్ఠ చేసి స్వామికి అత్యంత వైభవంగా ఈ గాలిగోపుర నిర్మాణం ఇవన్నీ కూడా చేసింది చందోలు చోళులు అనేటువంటి మహారాజుల కాలంలో ఇది జరిగిందని, ఇది కాకతీయులకు విజయనగర మహారాజుల కన్నా కూడా ముందే నిర్మాణమై ఈ శైలి వారి యొక్క శిల్పాలలో కనిపిస్తుందని చారిత్రక పరిశోధకులు అందరూ కూడా నిరూపిస్తూ ఉన్నారు. ఈ స్వామి అత్యంత మహిమాన్వితులు. మనం ఏ కార్యక్రమం ప్రారంభించినా కూడా మొదటగా శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః అని ప్రారంభిస్తాం. అంటే సాక్షాత్తు వైకుంఠవాసి అయినటువంటి దశావతారాలు ఎత్తినటువంటి స్వామి ఈ లక్ష్మీనారాయణ స్వామి. ఈ లక్ష్మీనారాయణ స్వామి యొక్క ఆ పైన ఉన్నటువంటి ఆ అలంకరణలో దశావతారాలు కూడా చెక్కబడి ఉన్నాయి. ఆ విధంగా వైకుంఠవాసి అయినటువంటి శ్రీరామచంద్ర ప్రభువులకి అర్చించబడిన అత్యంత పురాణ ప్రసిద్ధిగాంచినటువంటి ఈ క్షేత్రం కాలక్రమంలో కొంచెం మరుగున పడినప్పటికీ అత్యంత వైభవంగా అన్ని సేవలు జరుగుతూ ఉండేవి అనేది ప్రత్యక్ష తార్కాణాలు ఉన్నాయి. బోయలకి, పల్లకి వచ్చే బోయలకి, మేళగాండ్లకి, ఊడ్చే వాళ్లకు, అర్చక స్వాములకు అందరికీ కూడా ఇనాములు ఉండేవి. అయితే అవన్నీ కూడా గతించిపోయినాయి. అర్చక స్వాములు మాత్రమే స్వామి యొక్క పాదసేవ చేస్తూ స్వామిని నమ్ముకుని కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. స్వామికి కొంత మెట్ట భూమి, ఒక అరవై ఎకరాల దాకా మెట్ట భూమి ఉంటే దాన్ని ఎండోమెంట్స్ వారి ఆధీనంలో నిర్వహణ జరుగుతూ ఉంది. ఈ పురాణ ప్రసిద్ధిగాంచినటువంటి దేవాలయంలో స్వామి కోరిన కోరికలు తీర్చేటువంటి స్వామి అనేటువంటి నమ్మకంతో ప్రజలు, భక్తులు ఎక్కడెక్కడో దూర ప్రాంతాల నుండి వచ్చి స్వామిని దర్శిస్తూ ఉంటారు. ఇక్కడ నాలుగు కుటుంబాల వారు అర్చక సేవలు చేస్తూ స్వామి యొక్క సేవలో తరిస్తూ అభివృద్ధి చెందుతూ ఉన్నారు. స్వామి యొక్క అనుగ్రహానికి మీ అందరూ పాత్రలు కావాలని, స్వామి యొక్క దర్శనార్థమై వచ్చి స్వామిని దర్శించి తరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ॐ नमो नारायणाय।